మన ప్రభువును రక్షకుడైన యేసయ్య నామమునకు మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియులైన దేవుని పిల్లలారా, ఈ అరుణోదయ మన్నా కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి మీ అందరికీ కూడా ఈ దినము ప్రభు యొక్క ఆశీర్వాదములు మిమ్మల్ని మీ పిల్లల్ని ఆవరించి దీవించునుగాక. మీ అందరికీ ప్రభు నామము పేరట శుభములు తెలియజేస్తూ ఉన్నాం. ప్రియులారా, ఈ దినం పరిశుద్ధ లేఖనములలో నుండి దేవుడు మనకిచ్చినటువంటి ఆ మాటను మనం ఈ అనుదిన మన్నా వాక్యాన్ని ధ్యానం చేసుకోబోతున్నాం. యెషయా ప్రవచన గ్రంథంలోని అరవై రెండవ అధ్యాయం మూడో వాక్యంలో రాయబడినటువంటి మాట, నీవు యెహోవా చేతిలో భూషణ కిరీటముగాను నీ దేవుని చేతిలో రాజకీయ మకుటముగాను ఉందువు. గమనించండి, మరలా ఈ మాటను మీరు ఒకసారి చదువుకోండి. ఎందుకంటే దేవుని వాక్యం జీవం గలది, దేవుని వాక్యం ప్రభావం గలది, దేవుని వాక్యం మీ జీవితమును మార్చగలిగింది. నీవు యెహోవా చేతిలో భూషణ కిరీటముగాను నీ దేవుని చేతిలో రాజకీయ మకుటముగాను ఉందువు. ప్రియులారా, వాస్తవంగా ఈ మాట ఇశ్రాయేలీయులు ప్రవక్త అయినటువంటి యెషయా గారి ద్వారా వారి యొక్క దీన పరిస్థితులన్నీ చూసిన దేవుడు ఆనాడు ఆ దైవజనుని ద్వారా ప్రజలకు వినిపించారు. ప్రజలు ఎన్నో అవమానకరమైన పరిస్థితుల మధ్యలో ఉన్నప్పుడు, వాళ్ళ జీవన ఆధారం కూడా చాలా కఠినతరంగా మారుతున్నప్పుడు, ప్రజలు ఇక దేవుడు మమ్మల్ని విడిచేశాడు, దేవుడు మమ్మల్ని విడిచిపెట్టాడు, ఇక దేవుడు మమ్మల్ని పట్టించుకోవట్లేదు అని బాధపడుతున్న సందర్భం ఈ వాక్యంలో మనకు కనబడుతుంది. వాళ్ళు బాధపడుతున్నప్పుడు ప్రభువు చెప్తున్నారు, విడువబడిన దానవని నిన్ను గురించి ఇక మీదట వినబడదు. ఎందుకు అంటే పాడైపోయిన దేశమని నీ దేశాన్ని గురించి చెప్పబడదు. ఎందుకంటే నేను నిన్ను నా చేతిలో భూషణ కిరీటముగాను, నేను నిన్ను నా చేతిలో రాజకీయ మకుటముగాను నేను ఉంచబోతున్నాను అని ఆనాడు ప్రభు వారికి వాగ్దానం చేశారు. ప్రియులారా, ఈ అరుణోదయ మన్నా వీక్షిస్తున్నటువంటి మీ అందరికీ ఈ మాట కృప కలుగు చేయునుగాక. గమనించండి, ఆనాడు వ్రాయబడిన ప్రతి మాట ఈనాడు ఈ మాట మనకు జీవాన్ని ఇవ్వగలదు. ప్రభు చెప్తారు, మనిషి రొట్టె వలన మాత్రమే కాదు, పరలోకం నుండి తండ్రి దగ్గర నుంచి వచ్చే ప్రతి లేఖనం వలన మానవుడు బ్రతకగలడు అని. కనుక గమనించండి, ఈ వాక్యాన్ని మీరు నమ్మండి, విశ్వసించండి. ప్రభు చేతిలో భూషణ కిరీటముగాను రాజకీయ మకుటముగాను అందరం నిలబడదుముగాక. మీకు ఇక్కడ ఒక విషయాన్ని నేను తెలియపరచాలని ఇష్టపడుతున్నాను. భూషణం అంటే అర్థం ఏంటి? దేవుని చేతిలో భూషణ కిరీటంగా మనల్ని ఉంచుకుంటారట. భూషణం అంటే అర్థం ఏంటి? సహజంగా భూషణం అంటే బంగారు కిరీటం అని ఇలా రకరకాలుగా సంబోధిస్తుంటారు. అయితే బైబిల్లో భూషణానికి సంబంధించిన కొన్ని మాటలు నేను చదివినప్పుడు బైబిల్లో ప్రాంతానికి, మనుష్యులకు, అలంకరణకు ఉపయోగించేటటువంటి ఆభరణములకు, అలాగే మహిమకు భూషణం అన్న పదం రాయబడింది. అది చదివినప్పుడు నాకు అనిపించింది, భూషణం అనేటటువంటిది ఒక వస్తువు కాదు, భూషణం అనేటటువంటిది ఒక వ్యక్తి కాదు, భూషణం అనేటటువంటిది ఒక ప్రాంతం కాదు, భూషణం అనేటటువంటిది ఒక ప్రత్యేకమైనటువంటి, అది ప్రాంతానికైనా మనిషికైనా ఆభరణాలకైనా అది మహిమకైనా అలంకరణగా దాని యొక్క ఔన్నత్యాన్ని తెలియజేసే ఘనత వహించిన మాట. అంటే ప్రభు మనతో చెబుతున్న మాట ఏంటంటే, నేను నిన్ను భూషణ కిరీటముగా, అంటే నీవు నీవులాగానే ఉన్నా నీలో ఉన్నటువంటి ఆ మహిమ ఔన్నత్యం అది బలమైనదిగా చేయబోతున్నాను. మీరు నమ్మండి, మనం మానవులమే, మనం ఎన్నికలేని వాళ్ళమే, కానీ దేవుడు ఒక మహిమ కలిగిన వ్యక్తిగా, ఒక ఘనత కలిగిన వ్యక్తిగా, నీకేమీ లేకపోవచ్చు, ఆస్తిపరంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, చదువుల పరంగా కానీ, వ్యాపారాల పరంగా కానీ నీకు ఏది లేకపోవచ్చు, అందరిలో నీవు తక్కువ వాడివే కావచ్చు. కానీ దేవుని వాక్యం అంటుంది, నిన్ను భూషణముగా, ప్రత్యేకమైన కృపతో అలంకరించబడే ఆ వరం దేవుడు నీకు ఇవ్వాలని ఆశపడుతున్నాడు. ఈ అరుణోదయ మన్నాను వీక్షిస్తున్న మీ అందరి జీవితంలో ప్రభు తన భూషణమును, తన మహిమను, తన ఘనతను కలుగుజేయునుగాక. రెండో మాట ఇందులోనే ప్రభు అంటారు, నీవు ఆయన చేతిలో రాజకీయ మకుటం. మకుటము అంటే కిరీటం. మీరు పైన చదువుతారు భూషణము కలిగిన కిరీటం, కింద రాజకీయ కిరీటం. మకుటము అంటే కిరీటం అని అర్థం. రాజకీయ కిరీటం. రాజకీయ కిరీటం అంటే దాని అర్థం ఏంటంటే అది అధికారికానికి, అధికారానికి, అలాగే న్యాయ నిర్ణేత, న్యాయాన్ని విచారించేటటువంటి అర్హత కలిగినటువంటి రాజకీయపరమైనటువంటి ఘనత, అధికారానికి సాదృశ్యంగా ఈ మకుటం అనేటటువంటిది, రాజకీయ మకుటం అనేటటువంటిది వ్రాయబడింది. చాలామంది ఈ మధ్యకాలంలో బాధలు పడుతున్నారు. అందరికీ రాజులు ఉన్నారు, అందరికీ అన్ని కులాలలో, అన్ని మతాలలో వాళ్ళ వాళ్ళ నాయకులు, వాళ్ళ వాళ్ళ ఎమ్మెల్యేలు ఉన్నారు, వాళ్ళ వాళ్ళ వాళ్ళు ఉన్నారు అని చాలా మటుకు అందరూ మాట్లాడుతూ ఉంటారు. గమనించండి, ఈ మధ్య ఒక వ్యక్తి మాట్లాడుతూ ఉంటే విన్నాను, మన క్రైస్తవుల తరపున ఒక సీఎం లేరు, ముఖ్యమంత్రి లేరు, మన క్రైస్తవుల పక్షమున పోరాడడానికి పలానా చోట లేరు, కాబట్టి నేను ఒక పాస్టర్ని, నేను నిలబడబోతున్నాను, మీరు నన్ను బలపరచండి, నేను తప్పక పోరాడతాను అని ఆయన మాటల్లో విన్నాను. అయితే నాకు ఒక మాట అనిపించింది, ఏంటి అంటే మనల్ని దేవుడు రాజకీయ మకుటంగా నిలబెడతారు, అయితే ఆయన రాజ్యంలో, ఆయన ఇచ్చే సమయంలో. కానీ ఇశ్రాయేలు కూడా ఒకసారి ఆశపడతారు, మాకు అందరిలాగా రాజు ఉంటే బాగుంటుంది మమ్మల్ని పరిపాలించడానికి అని. అప్పుడు ప్రభు అంటారు, నేనే ఇప్పటిదాకా మీకు రాజుగా వ్యవహరించాను కదా, నేను సరిపోనా అని. నా ఆశ ఏంటంటే సేవకునిగా ఆయన చేతిలో రాజకీయ మకుటంగా ఆయన రాజ్యంలో మనం నిలబడాలి. ఎందుకంటే ఈ లోకం వరకు ఆయన్నే మన రాజుగా ఉంచుకుందాం. ఆయన మన రాజు, my king, ఆయన మన రాజు, మన రాజుగా ఆయన ఉంచుకుందాం. రాబోతున్న వెయ్యేండ్ల పరిపాలనలో, రాబోతున్న పరలోకపు ఆశీర్వాదాలలో, రాబోతున్న దేవుని దీవెన కాలములలో ప్రభువు చేతిలో మనం అందరం కూడా రాజకీయ మకుటములుగా నిలబడదుముగాక. ఈ ఉదయకాల సమయంలో ఈ మాటలు వింటున్న మీ కుటుంబాలను దేవుడు ఆయన చేతిలో భూషణ కిరీటముగాను రాజకీయ మకుటముగాను చేయునుగాక. దయచేసి గమనించండి, మాతో పాటు మీరు కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మీ కొరకు మేము ప్రార్థన చేయబోతున్నాం. మీరు ఈరోజు ఏ పనికి వెళుతున్నా, ఏ కార్యక్రమం కొరకు వెళ్తున్నా చిన్న ప్రార్థన చేసుకుందాం. మీ యొక్క ఆ ఆశను, దేవుడు నెరవేర్చునుగాక. మీ కొరకు నేను ప్రార్థన చేయబోతున్నాను. పరిశుద్ధుడు అయిన దేవా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీ కొందనాలు నాయన. ఈ అరుణోదయ మన్నా కార్యక్రమాన్ని వీక్షిస్తూ ఉన్నటువంటి ప్రతి ఒక్క బిడ్డను మీరు దీవించండి నా ప్రభువా. ఈ వీడియో ద్వారా, ఈ మన్నా కార్యక్రమం ద్వారా అయ్యా ఎంతమంది బలపడుతున్నారో వారందరూ కూడా మీ నామమునకు సాక్షులుగా, పరలోకానికి సాక్షులుగా వాడబడినట్లుగా చెయ్యండి ప్రభువా. ఈరోజు ఎంతమంది అయితే వారి వారి కార్యక్రమాల కొరకు బయలుదేరి వెళుతున్నారో, ఏదైతే ఎదురు చూస్తున్నారో దేవుని కృప మాతో ఉంటే బాగుంటుంది అని, అవన్నీ కూడా బిడ్డలకు క్షేమం కలుగునట్లుగా చెయ్యండి. ఆరోగ్యం లేని వారికి ఆరోగ్యం దయచేయండి. ఉద్యోగం లేని వారికి ఉద్యోగం దయచేయండి. వివాహాలు కాని వారికి వివాహాలు అయ్యేటట్లుగా చెయ్యండి ప్రభువా. ఎవరెవరు ఏ పరిస్థితుల మధ్యలో ఇబ్బందుల్లో ఉన్నారో అన్నీ మీరు ఎరిగిన దేవుడు. ప్రతి ఒక్కరి ఆశను మీరు తృప్తిపరచి మీ కృపలో నడిపించమని మీ చేతులకు అప్పగిస్తూ, మనసారా సేవకునిగా అందరి ఆశీర్వాదం కొరకు ప్రార్థిస్తూ యేసు నామాన్ని అడుగుచున్నాను తండ్రి, ఆమెన్, ఆమెన్, ఆమెన్. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక.